హాయ్ ఫ్రెండ్స్, వాడపల్లి విషయాలు రెండో వారం చెప్తానన్నాను కదండి. ఇదిగో చూడండి, ఇక్కడ దేవస్థానం వారు ఒక గ్రౌండ్ ఏర్పాటు చేశారండి. ఎక్కడ పడితే అక్కడ పూజలు చేయకుండా ఒక చోట ఇటుకల పూజ, హారతులు, ఏడు దీపాలు, స్వామికి తులసిమాలలు అందరూ అందరూ ఇక్కడ చేసుకునేలా ఏర్పాటు చేశారండి. మంచి ఐడియా కదా. కాకపోతే ఇక్కడ చూసేటప్పటికి ఒక ఆధ్యాత్మిక వాతావరణం కనపడుద్దండి. చాలా చాలా భక్తిభావంతో అందరూ పూజలు చేసుకుంటారు. అది అయిపోయిన తర్వాత మేము దర్శనానికి క్యూ లైన్లోకి వచ్చామండి. అక్కడ కూడా చాలా చాలా జనం ఉన్నారు. ఇదిగో ఇలా లైన్లో నడుస్తున్నాం. అక్కడి నుంచి వస్తుంటే ఒక డిబ్బీ కనిపించిందండి. ఆ డిబ్బీకి కూడా ప్రదక్షిణ చేస్తున్నారు ఏడు సార్లు. ఏడు ప్రదక్షిణలు చేసి ఏడు కాయిన్స్ వేస్తున్నారు. ఇక్కడ ఏడు సంఖ్యకి ప్రాధాన్యత. గుడిపైన ఎడమవైపు విమాన వెంకటేశ్వర స్వామి ఉంటారండి. ఆ స్వామి కిందికి ఇలా కిందికి ఒక గూడు ఉంటుంది ఆయన స్వామి కింద. ఆ గూడు దగ్గర కాయిన్స్ అంటిస్తూ ఉంటారు. అది పట్టుకుంటే స్వామి దయగా భావిస్తూ ఉంటారండి. మిగతా విషయాలు తర్వాత వీడియోలో చెప్తానండి మీకు.